అందరూ నమస్కారం. నిన్న అసెంబ్లీలో స్పీకర్ గారు వైసీపీ ఎమ్మెల్యేలు దొంగల్లా వచ్చి సంతకాలు పెట్టి వెళ్తున్నారు అన్న తర్వాత అసలు వైసీపీలో ఏం జరుగుతుంది? జగన్ గారంటే ప్రతిపక్ష హోదా ఇచ్చేదాకా రాను అన్నారు, బానే ఉంది. మరి మిగతా 10 మంది అన్న అసెంబ్లీకి రావచ్చు కదా. ఒకవేళ వీళ్ళు వెళ్తానన్నా సరే జగన్ గారు వద్దన్నారా? జగన్ గారు వద్దన్నా సరే వీళ్ళు బై ఎలక్షన్లకు భయపడి వచ్చి దొంగచాటుగా సంతకాలు పెట్టి వెళ్తున్నారా? అసలు ఏం జరుగుతుంది వైసీపీలోని మేధావులు పెద్ద ఎత్తున క్వశ్చన్ చేస్తున్నారండి. మరి మీరేమంటారు? కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. గత ప్రభుత్వంలో వైసీపీ ఎమ్మెల్యేలు హేళన చేస్తూ మాట్లాడగా అధికార మదంతో మాట్లాడుతున్నారు. అధికారం ఎవరికి శాశ్వతం కాదన్న కూటమి నాయకులందరూ నిన్న ఎమ్మెల్యేల సాంస్కృతిక కార్యక్రమంలో బీజేపీ ఎమ్మెల్యే ఈశ్వర్ గారు జగన్ గారిని పట్టుకుని వాడు వీడు హేళన చేస్తూ మాట్లాడగా దాన్ని చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎంజాయ్ చేస్తూ పడిపడి నవ్వుతూ మాట్లాడిన వీడియోడు పట్టుకొని ఇప్పుడు చెప్పండి అయ్యా మేధావులు, మేము ఇంతకుముందు చేసినప్పుడు వ్యభిచారం అన్నారు, ఇప్పుడు టీడీపీ చేస్తే సంసారం అని వైసీపీ పెద్ద ఎత్తున మేధావులను క్వశ్చన్ చేస్తున్నాడు. మరి మీరేమంటారు? కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. 2019లో జగన్ గారు అధికారంలోకి రాగానే ప్రభుత్వ ఉద్యోగులకి 27% ఐఆర్ ప్రకటించాడనమాట. అది పీఆర్సీ టయానికి 23% కుదించగా ప్రభుత్వ ఉద్యోగులు పెద్ద ఎత్తున వాళ్ళ నిరసన ప్రకటించారండి. తర్వాత కాంట్రాక్ట్ ఉద్యోగుల కోసం ఒక ఆప్కోస్ అనే ఒక సంస్థ పెట్టి వాళ్ళు ఒక ప్రభుత్వ ఉద్యోగుల సమానం అంటూ డైరెక్ట్ శాలరీ చెల్లించే విధానాన్ని తీసుకొచ్చారనమాట. అయినా సరే ఈ కాంట్రాక్ట్ ఉద్యోగులు పెద్ద ఎత్తున జగన్ గారి మీద ధర్నాలు చేసిన విషయం మనం చూసిన విషయం అనమాట. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఆప్కోస్ రద్దు చేసి ఓల్డ్ కాంట్రాక్ట్ పద్ధతి తీసుకొస్తున్నారు అనమాట. మరి కాంట్రాక్ట్ ఉద్యోగులు ధర్నాలు చేస్తున్నారా? చేసినా ఎవడన్నా దిగుతాడా? ఎవడన్నా పట్టించుకుంటాడా? అంత ప్రచారం వచ్చిందా? అయినా సరే మన కర్మ నూరుకోవటం అనే కొంతమంది మేధావులు అంటున్నారండి. మరి మీరేమంటారు? కామెంట్ చేయండి. 2023, 2024 ప్రభుత్వ ఆదాయంతో పోలిస్తే 2024, 2025 ప్రభుత్వ ఆదాయంలో 11,450 కోట్ల ఆదాయం గండిపడింది, I mean తగ్గింది. కానీ మన చంద్రబాబు గారు సంవత్సర పాలన కూడా గడవక ముందే 1,00,000 కోట్ల పైన అప్పు చేశాడు. మూలధనం వ్యయం మీద 13,300 కోట్లే ఖర్చు పెట్టాడు. మరి బాబు గారు సంపద సృష్టిస్తాను సృష్టిస్తాను అన్నారు కదా, ఆ సంపద ఎక్కడా అని వైసీపీ పెద్ద ఎత్తున ప్రజల దగ్గర ప్రచారం చేస్తుందండి. ఇంతకుముందు కూటమి నాయకులు ఇదే విధంగా ప్రచారం చేశారు, అధికారం చేపట్టారు. మరి వైసీపీ మాట ఎవరన్నా వింటారా? మీడియా బలం చాలా తక్కువ కాబట్టి కష్టమైన కొంతమంది మేధావులు అంటున్నారు. మరి మీరేమంటారు? కామెంట్ చేయండి.